కపిలుడు దేవహూతితో ఇలాగ చెప్పాడు. అమ్మా, అనాది అయినవాడు, పురుషుడనబడేవాడు, త్రిగుణాలు లేనివాడు, ప్రత్యక్ష స్వరూపము కలవాడు ఆ పరమాత్మ. అతడు అవ్యక్తము త్రిగుణాత్మకము అయి తనను అంటిపెట్టుకుని ఉన్న ప్రకృతిలో లీలగా ప్రవేశిస్తాడు. అప్పుడు ఆ ప్రకృతి త్రిగుణాత్మకమైన శరీరముతో సాకారమై ప్రజా సృష్టిని చేయనారంభించింది. అది చూచి పురుషుడు మోహాన్ని చెందాడు. విజ్ఞానం మరుగున పడింది. ప్రకృతి పురుషులు మేళవించారు. పురుషుడు ప్రకృతి యొక్క గుణాలు తనవిగానే భావించి జరుగుతున్న కార్యాలన్నింటికీ తానే కర్తనని భ్రమను చెంది సంసార బంధంలో చిక్కుపడి పరాధీనుడవుతాడు. ఈశ్వరుడు కర్త కాకున్నా కర్మలకు సాక్షీభూతుడు కావడం చేత ఆత్మకు కార్యకారణ కర్తృత్వాలు లేవని విజ్ఞులు తెలుసుకున్నారు. త్రిగుణాత్మకము, అవ్యక్తము, నిత్యము, సదా సదాత్మకము, ప్రధానము అనే ఈ ఐదు ప్రకృతి యొక్క విశేషాలు. అందుకే ప్రకృతిని విశిష్టం అని కూడా అంటారు. ప్రకృతి ఇరవై నాలుగు తత్వాలు కలది. అవి పంచభూతాలు, పంచతన్మాత్రలు అంటే శబ్ద స్పర్శాదులు, పంచ జ్ఞానేంద్రియాలు కన్ను ముక్కు మొదలైనవి, పంచ కర్మేంద్రియాలు చేతులు కాళ్ళు మొదలైనవి, అంతఃకరణం అంటే మనస్సు బుద్ధి చిత్తము అహంకారము. ఇవి సగుణ బ్రహ్మకు సంస్థానము. కాలము ఇరవై ఐదవ తత్వము. జీవరాశులలో అంతర్యామి అయి ఉన్నప్పుడు పురుషుడని, వాటికి వెలుపల వ్యాపించి నియమించేటప్పుడు కాలమని అనబడుతుంది. సత్వరజస్తమో గుణాల స్తబ్ద స్థితిని అంటే సమతూకాన్ని చెదరగొట్టి వాటి యందు హెచ్చు తగ్గులను కదలికను కలిగించడం కాలం యొక్క ధర్మం. ప్రకృతి, పురుషుడు, కాలము సగుణ బ్రహ్మాంతర్గతములే. పురుషుడు కాలము అగోచరుడు. పరమ పురుషుడు ప్రకృతి యందు తన యొక్క సృజన శక్తిని నిక్షేపించాడు. అప్పుడు ఆ ప్రకృతి ప్రకాశవంతమైన మహత్తత్వమైనది, అంటే హిరణ్మయమైనది. దాని నుండి అహంతత్వము వెలువడింది. దాని నుండి ఇరవై నాలుగు తత్వాలు పుట్టినవి. చిత్తమును మహత్తత్వమని వాసుదేవమని కూడా అంటారు. అహంతత్వాన్ని వెయ్యి తలల సంకర్షణం అని అంటారు. సాత్విక అహం నుండి మనసు ఏర్పడింది. అహంకారము శాంత, ఘోర, విమూఢ అనే మూడు రకాలుగా వ్యక్తమవుతుంది. శాంత అంటే సాత్వికం దశలో ప్రకాశము కలదిగను, ఘోర రాజసిక దశలో చంచలమైనదిగను, మూఢ అంటే తామసిక దశలో జడముగాను ఉంటుంది. మనస్సునందు సంకల్ప వికల్పాలు ఏర్పడతాయి. సంకల్పమనగా ఒక్కటిగా తలచడం, వికల్పమనగా వివిధ విషయాల గురించి తలచడం. సాత్విక అహంకారం నుండి ఏర్పడిన మనస్సును అనిరుద్ధం అని కూడా అంటారు. రాజసిక అహంకారం నుండి పుట్టిన బుద్ధిని ప్రద్యుమ్నం అని అంటారు. వాసుదేవ వ్యూహము షడూర్ములైన ఆకలిదప్పులు, శోకమోహాలు, జరామరణాలు అనే వాటి నుండి విడిపడి షడ్గుణాలైన ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, శ్రీ, జ్ఞానము, వైరాగ్యములతో పరిపూర్ణమై సత్వగుణ ప్రధానమై నిర్మలమై శాంతమై భక్తజన సంసేవ్యమై అలరారుతుంది. ఇది వాసుదేవ వ్యూహము. మహత్తత్వము నుండి పుట్టిన క్రియాశక్తి రూపమైన అహంకారము వైకారికము, తైజసము, తామసము అనే మూడు రకాలై ఉంటుంది. వైకారికాహంకారము అనేది మనస్సుకు, పంచేంద్రియాలకు, పంచభూతాలకు ఉత్పత్తి స్థానమై దేవతారూపమై ఉంటుంది. తైజసాహంకారము బుద్ధి రూపాన్ని, ప్రాణరూపాన్ని కలిగి ఉంటుంది. తామసాహంకారము ఇంద్రియ విషయాలతో కూడియున్నదై ప్రయోజన మాత్రమై ఉంటుంది. వైకారికమైన సాత్వికాహంకారాన్ని సంకర్షణ వ్యూహము అధిష్ఠించి ఉంటుంది. వెయ్యి పడగలతో ప్రకాశించేవాడు, అనంతుడు, మహానుభావుడు అయిన సంకర్షణ పురుషుడు పంచభూతాలతో, పంచేంద్రియాలతో, మనస్సుతో నిండి ఉంటాడు. శాంత, ఘోర, మూఢత్వము లాంటి లక్షణాలతో ఉల్లాసంగా ఉంటాడు. దీని నుండి మనస్తత్వం పుట్టింది. ఈ మనస్తత్వానికి చింతనం సహజం. ఆ చింతనము సంకల్పము, వికల్పము అనే రెండు విధాలు. ఈ సంకల్ప వికల్పాల వల్లనే సృష్టిలోని వస్తువులు విభిన్న లక్షణాలతో కనిపిస్తాయి. వివిధ కామాలు అంటే కోరికలు ఉత్పన్నమవుతాయి. దీనిని ప్రద్యుమ్న వ్యూహము అని అంటారు. అనిరుద్ధ వ్యూహము ఇంద్రియాలకు అధీశ్వరమై, యోగీంద్రులకు సంసేవ్యమై శ్యామల వర్ణంతో విరా విరాజిల్లుతూ ఉంటుంది.
తైజసాహంకారం నుండి బుద్ధితత్వం పుట్టింది. ద్రవ్యాన్ని ప్రకాశింపజేసే జ్ఞానము, ఇంద్రియానుగ్రహము, సంశయము, మిథ్యా జ్ఞానము, నిద్ర, నిశ్చయించడము, స్మృతి అనేవి బుద్ధి యొక్క లక్షణాలు. ఈ తైజసాహంకారం వల్లనే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, క్రియాజ్ఞాన సాధనాలు ఏర్పడతాయి. దీని వల్లనే ప్రాణానికి సంబంధించిన క్రియాశక్తి, బుద్ధికి సంబంధించిన జ్ఞానశక్తి కలుగుతాయి. ఈ రెండు శక్తులు కర్మేంద్రియాలను జ్ఞానేంద్రియాలను పనిచేసేటట్టు చేస్తాయి. భగవత్ ప్రేరితమైన తామసాహంకారము నుండి శబ్ద తన్మాత్రం పుట్టినది. ఈ శబ్ద తన్మాత్రం నుండి ఆకాశం వచ్చినది. ఆకాశం నుండి శ్రోత్రేంద్రియం పుట్టినది. ఆ ఆకాశము సకల సృష్టికి, జీవరాశులకు లోపల వెలుపల అవకాశం అంటే స్థలం ఇవ్వడమే కాకుండా ఆత్మకు, ప్రాణాలకు, ఇంద్రియాలకు ఆశ్రయంగా ఉంటుంది. ఆకాశం నుండి స్పర్శ తన్మాత్రము వెలువడి దాని నుండి వాయువు, ఆ వాయువు వలన స్పర్శను గ్రహించగల త్వగింద్రియము పుట్టాయి. దీని వలన మెత్తదనం, ఉష్ణం మొదలైన స్పర్శ జ్ఞానం కలుగుతుంది. వాయువునకు కదలడం, కదిలించడం మొదలైనవి లక్షణాలు. వాయువు నుండి రూపతన్మాత్రము ఉద్భవించి దాని నుండి తేజస్సు ఆవిర్భవించినది. దాని వలన చక్షురింద్రియం ఏర్పడి రూపగ్రహణ శక్తి వెలసింది. దైవ ప్రేరితమై మార్పు చెందిన తేజస్సు నుండి రసతన్మాత్రం పుట్టినది. దీని వలన జలం వచ్చింది. దాని వలన రసే రసనేంద్రియం ఏర్పడినది. రుచులను తెలుసుకొనడం, గ్రహించడం రసనే రసనేంద్రియ యొక్క లక్షణం. దైవ ప్రేరణచే మార్పు చెందిన జలము నుండి గంధ తన్మాత్రం పుట్టి దాని వలన పృథ్వీ ఏర్పడినది. దాని వలన ఘ్రాణేంద్రియం ఏర్పడి నానావిధ గంధాలను గ్రహించే శక్తి కలిగినది. అన్ని భూతాలకు పృథ్వీతో సంబంధం ఉండటం చేత భూమి యందు శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలన్నీ కలిసి ఉంటాయి. మహత్తు, అహంకారము, పంచమహాభూతాలు అనబడే ఏడు తత్వాలు కూడి భోగ శరీరుడైన ఒక పురుషాకారాన్ని కల్పింపలేని అసమర్థ స్థితిలోనున్న తరుణంలో జగ జగత్కారణుడు, త్రిగుణాతీతుడు, సర్వనియామకుడు, నిరంజనాకారుడు అయిన సర్వేశ్వరుడు కాలము, అదృష్టము అంటే కర్మ త్రిగుణాలతో కూడి వాటి యందు ప్రవేశించినంతనే ఆ తత్వాలు పరస్పరము అన్యోన్యంగా కలిసిపోయి ఒక అండముగా తయారైనవి. ఆ అండానికి ఒక అధిష్టాన దైవం లేకపోవడం చేత అది అచేతనముగా ఉండిపోయినది. ఆ అండంలో మహత్తరమైన శక్తితో విరాట్ పురుషుడు సంభవించాడు. ఆ అండాన్ని పొదుపుకొని పృథివీ, దాని చుట్టూ జలము, దాని చుట్టూ తేజస్సు, దాని చుట్టూ వాయువు, దాని చుట్టూ ఆకాశము, దాని చుట్టూ అహంకారము, దాని చుట్టూ మహత్తు ఒకదానికంటే దానిపై పది రెట్లు పెద్దదిగా ఆవరించినవి. జలములో తేలియాడుతున్న ఈ బంగారు అండములో పంకజ ఉదరుని అంటే పద్మనాభుని రూపము వెలసిల్లుతూ ఉంది. మహానుభావుడు, దేవదేవుడు, శ్రీహరి, విశ్వవిజేత అయిన నారాయణుడు ఆ అండములో ప్రవేశించి ఆ బ్రహ్మాండాన్ని ఛేదించగా అందునుంచి విరాట్ పురుషుడు దివ్య తేజస్సుతో ఆవిర్భవించాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.